హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. నిన్న శ్రీరామనవమి కదండి. మీ అందరికి కూడా శ్రీరామనవమి పూజ బాగా చేసుకున్నారని అనుకుంటున్నానండి. ఇంకా శ్రీరామనవమి రోజైతే పానకము వడపప్పు పెడతాం కదండి. నేనైతే ఇక్కడ పానకం కోసము రెడీ చేస్తున్నానండి. నేనైతే ఇక్కడ బెల్లము, యాలకుల పొడి, మిరియాల పొడి వేసానండి. తర్వాత తులసి ఆకులు కూడా వేసాను. ఇంకా మామూలుగా వడపప్పు అంటే పెసరపప్పు కడిగి నానపెట్టి పెడతారు కదండి. ఇంకా అలాగే వడపప్పు పానకం పెట్టాము. ఇంకా ఇక్కడైతే మా పూజ ఇలా జరుగుతుందండి. దీపం వెలిగించాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నారండి. ఇంకా సండే కదండి, ఇంకా అందులోనూ పండగ. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని అందరికీ తలస్నానాలండి. ఇంకా సండే అయితే ఖచ్చితంగా మా అమ్మాయిలకి తలస్నానాలు ఉంటాయి. మళ్ళీ ఇంకా అందులో పండగ కదండి. ఇంకా అందరం లేచి స్నానాలు అవి చేసి పూజకు అన్నీ రెడీ చేసి అయితే ఇంకా దేవుడికి నైవేద్యంగా ఇది వడపప్పు పానకం అయితే పెట్టామండి. ఇంకా మా హస్బెండ్ ఏమో కొబ్బరికాయ కూడా కొట్టేశారు. ఇంకా మేమైతే ఇక ఇలా పూజ చేసుకున్నామండి. ఇంకా తర్వాత ఇక్కడ తులసమ్మవారి దగ్గర కూడా దీపం వెలిగించుకున్నామండి. మామూలుగా అయితే రోజు పూజ చేసుకునేదే అండి, ప్రతిరోజు కూడా చేసుకుంటాము. ఇక్కడ అయితే మా అమ్మాయి పానకం తాగుతుందండి టీవీ చూసుకుంటూ. మేమందరం తీర్థం ప్రసాదం తీసుకున్నాం, పానకం తాగేసాము. మా అమ్మాయిదేమో ఇంకా అవ్వట్లేదు, మెల్లిగా టీవీ చూస్తూ అలాగా తాగుతూ ఉంది. ఇంకా ఇదేమో ఈవినింగ్ అండి. మేమైతే ఇంకా సీతారాముల కళ్యాణం మధ్యాహ్నం ఉంటుంది కదండి. ఇంకా ఈ పిల్లలతో మధ్యాహ్నం అయితే మేము టెంపుల్కి వెళ్ళలేదండి, ఈవినింగే వెళ్ళాము. ఈవినింగ్ అయితే ఇంకా మళ్ళీ అందరం స్నానాలు అవి చేసి టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. ఇక్కడ మా పెద్దమ్మాయి ఫస్ట్ స్నానం చేసింది. ఇంకా మా అమ్మాయిని అయితే దీపం వెలిగించమన్నానండి. ఇంకా మా అమ్మాయి అయితే దీపం వెలిగిస్తుంది.
వెలిగించమంటే వెలిగిస్తారు, కానీ కొంచెం ఈ అగ్గిపెట్టె వెలిగించడము అక్కడే కొంచెం కంగారుగా ఉంటుంది. ఇంకా మిగతాదంతా బాగానే చేస్తారు. చిన్నపిల్లలు కదండి, కొంచెం తెలియదు కదా, అందుకే వాళ్ళు వెలిగించే వరకు నేను అక్కడే ఉన్నాను. ఇంకా మా పెద్దమ్మాయి అయితే దీపం వెలిగించేసిందండి. ఇంకా తర్వాత మా చిన్నమ్మాయి వచ్చిందండి మెల్లిగా స్నానం అది చేసి. వాళ్ళిద్దరికీ అండర్స్టాండింగ్ బాగుంటుందండి. ఇంకా ఈమె ఇక్కడ ఇంట్లో దేవుడి దగ్గర వెలిగించింది కదా, మా చిన్నమ్మాయి ఏమో తులసమ్మవారి దగ్గర వెలిగించిందండి. కానీ మా చిన్నమ్మాయికి ఇది మ్యాచ్ బాక్స్ అది వెలిగించడం రాదు. మా పెద్దమ్మాయి వెలిగించి ఇచ్చింది. ఇంకా తర్వాత ఇక్కడేమో మా చిన్నమ్మాయి దీపం వెలిగిస్తుందండి. వీళ్ళిద్దరైతే అండర్స్టాండింగ్ బాగుంటుందండి. ఇంకా వీళ్ళిద్దరు దీపం వెలిగించిన తర్వాత మేమందరం రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది రామాలయం అండి. మా నియర్ బై ఉన్న ఇంటికి నియర్ బై ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇంకా మేము వెళ్ళడము అప్పుడే సీతారాముల లక్ష్మణులు హనుమంతుల వారిని కళ్యాణం చేశారు కదండి. ఈ మూర్తులను అయితే బయటికి అప్పుడే తీసుకొస్తున్నారండి. ఇంకా మేమందరం కూడా తాకి దండం పెట్టుకున్నాము. ఇక్కడ ఆ సీతారామచంద్రుల వారిని కళ్యాణమూర్తులని ఊరేగింపుగా తీసుకెళ్తున్నారండి. ఇంక ఇక్కడైతే సీతారామ లక్ష్మణ హనుమంతుల వారిని అన్నీ పెట్టేసి ఇంకా పూలు అవన్నీ అలంకరిస్తూ ఉన్నారండి. ఇంకప్పటికి కొంచెం నైట్ అవుతూ ఉందండి, అందువల్ల కొంచెం డార్క్గా వచ్చినట్టు అనిపించింది వీడియో అయితే. ఇంక ఇక్కడ స్వామివార్లను పెట్టి అన్నీ రెడీ చేసి కొబ్బరికాయ కొట్టి ప్ర స్వామివారికి నైవేద్యం సమర్పించి ఇంకా ఆటో అయితే ట్రాలీ అయితే బయలుదేరుతుందండి స్వామివారి ఊరేగింపుకి. ఇక్కడ పంతులు గారు దీపం కూడా వెలిగించారు. ఇంకా ఆటో అయితే స్టార్ట్ అయిందండి. మేము కూడా కొంచెం ఈ ఆటో వెనకాల కొంచెం దూరం అలా వెళ్ళామండి.
ఇంకా తర్వాత ప్రసాదం తీసుకుని టెంపుల్లోకి అయితే వచ్చామండి. ఇక్కడ ఫస్ట్ అయితే వినాయక స్వామి వారు ఉన్నారండి. వినాయక స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ వినాయక స్వామి వారి పక్కనే సీతారామ లక్ష్మణులు ఉంటారండి. ఆ పక్కన ఇక్కడేమో ఇలాగా స్వామివారు ఉన్నారండి. ఇక్కడే అండి సీతారామ లక్ష్మణ హనుమంత స్వామి వారు ఉన్నారు. ఇదే అండి టెంపుల్. అందరము ఈవినింగ్ వెళ్ళి చక్కగా స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నామండి. ఇంకా రిటర్న్ అయితే అయిపోయి ఇంకా బయటే తినేద్దామని నైట్ అయిపోయింది కదా అని అక్కడే నియర్ బై ఉన్న ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. ఇంకా మా అమ్మాయిలకు నచ్చినవి వాళ్ళని ఆర్డర్ చేసుకోమన్నాము. ఇంకా అలాగే మాకు కావాల్సినవి ఏవో మేమైతే ఆర్డర్ చేసుకుని అయితే తింటున్నామండి. ఇంకా అప్పటికే ఇంకా నైట్ కూడా అయిపోయిందండి. ఇంకా మా ఇద్దరు అమ్మాయిలు అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉంటారండి. మా చిన్నమ్మాయి అయితే అసలు ఉన్న ప్లేస్లో మాత్రం అస్సలే ఉండదండి, కదులుతూనే ఉంటుంది. ఓకే అండి, మరి బాయ్.